ఈ వీడియో చూసే ముందు జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. మన తెలుగువారు జరుపుకున్న అతిపెద్ద పండుగ సంక్రాంతి. ఆ రోజు కొన్ని పనులు చేయడం వల్ల పుణ్యఫలితం దక్కుతుంది. అలాగే సంక్రాంతి పండుగ రోజు ఈ వీడియోలో చెప్పిన విధంగా చేయండి చాలు, మీ కష్టాలన్నీ తీరిపోతాయి. అలాగే మీకు అదృష్టం, ఐశ్వర్యం కలిసి వస్తుంది. అలాగే మీ ఇంట్లో ధన ప్రవాహం విపరీతంగా పెరుగుతుంది. మకర సంక్రాంతి అంటే మకర రాశిలోకి సూర్యుడు ప్రవేశించడం వల్ల మకర సంక్రాంతి ఏర్పడుతుంది. ఈరోజు చాలా ప్రత్యేకమైన రోజు. దేవతలు ఈ రోజును అనుగ్రహించే రోజుగా అందరూ చెప్పుకుంటూ ఉంటారు. మీరు అనేకమైనటువంటి చెప్పుకోలేని సమస్యలతో సతమతమవుతున్నారా? అయితే శ్రీ కాళికామాత ఆశీస్సులతో పూజారి గారు ఫోన్లోనే స్వయంగా జాతకాన్ని చెప్తారు. నమ్మకంతో ఒక్కసారి పూజారి గారిని సంప్రదించండి. ప్రేమ సమస్యలు, పెళ్లి సమస్యలు, భార్యాభర్తల మధ్య గొడవలు, అప్పుల సమస్యలు, వ్యాపారంలో నష్టం రాకపోవడం, ప్రత్యేకంగా ప్రేమ సమస్యలకు, భార్యాభర్తల మధ్య సమస్యలకు కాళికామాత దేవాలయంలోనే పూజలు చేసి కొద్ది రోజుల్లోనే మీకు పరిష్కార మార్గాన్ని చూపిస్తారు. పూజారి గారి ఫోన్ నంబర్ 8121913664. ఒక్కసారి పూజారి గారిని సంప్రదించండి. అలాంటి పవిత్రమైన రోజున ఇంటిని శుభ్రంగా ఉంచుకోవాలి. అలా శుభ్రంగా ఉంచుకోవడం అనేది లక్ష్మీదేవికి చాలా ఇష్టం. సంక్రాంతి ముందు ఇంటిని బాగా శుభ్రం చేసి పూలు, తోరణాలు అలంకరించండి. ఇలా చేయడం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. మన తెలుగు రాష్ట్రాల్లో ప్రతి పండగకు పూజలు చేసుకుంటాము. దేవతలకు పూజలు చేసిన తర్వాతే పండుగను జరుపుకుంటాము. అలానే ఈ సంక్రాంతి కూడా లక్ష్మీదేవిని పూజించడం చాలా మంచిది. లక్ష్మీదేవికి పూలు, నైవేద్యం, దీపం, అగరబత్తి వంటివి సమర్పించి పూజించడం ద్వారా లక్ష్మీదేవి ప్రసన్నం అవుతుంది. వరాల జల్లు కురిపిస్తుంది. ఇంట్లో దీపారాధన చేయడం ద్వారా దేవతలు ఇంట్లోకి వస్తారని చెప్పి పండితులు చెబుతున్నారు. లక్ష్మీదేవిని ప్రసన్నం చేసుకోవడానికి ఆవు నెయ్యితో దీపారాధన చేయడం చాలా శ్రేయస్కరం. ఇలా చేయడం ద్వారా ఆయుష్తో పాటు ఇంట్లో ఆర్థిక పరిస్థితులు కూడా మెరుగుపరుస్తుంది. సంక్రాంతి రోజున ఉదయాన్నే పవిత్రమైన నదుల్లో స్నానం చేయడం చాలా మంచిది. పవిత్రమైన నదుల్లో స్నానం చేయడం వల్ల పాపాలు తొలగిపోతాయి. అలాగే ఎన్నో పుణ్యఫలాలు దక్కుతాయని మన పెద్దలు చెబుతున్నారు. అందుకే ఈ సంక్రాంతి రోజున నదిలో స్నానం చేయడం మాత్రం మర్చిపోకండి. ఇక సంక్రాంతి పండుగ రోజున తులసిమాతను పూజించడం కూడా చాలా ప్రత్యేకం. సంక్రాంతి రోజున తులసిమాతకు పూజ చేయడం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం లభించి ఇంట్లో సుఖ సంతోషాలు ఉండడమే కాకుండా ఐశ్వర్యం లభిస్తుంది. అలాగే ఈ పండుగ రోజున ఇంటికి వచ్చిన కొత్త ధాన్యాన్ని నిరుపేదలకు దానం చేయడం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం లభించి ఇంట్లో ధనధాన్యాలకు లోటు ఉండదు. ముఖ్యంగా ఈ పండుగ రోజున ఇంటి ముందు రంగు ముగ్గులు వేసి ఆవు పేడతో గొబ్బెమ్మలు చేసి పెట్టాలి. అలా చేయడం వల్ల కుటుంబ సభ్యులు ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో ఉంటారు. మకర సంక్రాంతి వంటి పవిత్రమైన రోజున స్నానం చేశాకే ఏదైనా తినడం లేదా తాగడం వంటివి అలవాటు చేసుకోవాలి. పొరపాటును కూడా స్నానం చేయకుండా ఏది తీసుకోవద్దు. అలాగే నిల్వ ఉంచిన ఆహారాన్ని మకర సంక్రాంతి రోజున తీసుకోవద్దు. ఇలా చేయడం వల్ల మీపై ప్రతికూల శక్తులు ప్రభావం చూపే అవకాశం ఉంది. కేవలం సాత్విక ఆహారం మాత్రమే తీసుకోవాలి. ఇంట్లో సంపద రెట్టింపు అవ్వాలంటే ఒక్కసారి ఇలా చేయండి. మీరు మీ బీరువాలో దాచుకునే డబ్బుల నుంచి ఏదైనా ఒక నోటును తీసుకుని ఆ నోటు మీద పచ్చకర్పూరం పొడిని తీసుకువెళ్ళి వేయండి. దీనివల్ల లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుంది. అంతేకాకుండా వంటగదిలో ఉండేటువంటి ఉప్పు జాడీలో నుంచి కాస్త ఉప్పు గిన్నెలో వేసుకున్న తర్వాత ఆ ఉప్పు మీద పచ్చకర్పూరాన్ని పొడి చేసి రెండింటినీ కలిపి వేయండి. ఆ తర్వాత దీన్ని గ్యాస్ స్టవ్ కుడి పక్కన ఉన్నటువంటి మూలన మూత పెట్టకుండా ఉంచండి. ఎన్ని రోజులైనా ఉంచవచ్చు. ఇలా చేయడం వల్ల ఇంట్లో ఉండే నెగిటివ్ ఎనర్జీ తొలగిపోయి పాజిటివ్ ఎనర్జీ ఎంటర్ అవుతుంది. దీంతో మీకు అనేక లాభాలు వస్తాయి. సంక్రాంతి పర్వదినం రోజు పేద ప్రజలకు అన్నదానం చేసినట్లయితే ఆర్థిక కష్టాలు తొలగిపోతాయి. సంక్రాంతి పండుగ రోజు ప్రధానంగా గోమాతకు పూజ చేసి గోపంచకం ఇంట్లో చల్లుకుంటే సకల అరిష్టాలు తొలగిపోయి మీరు అనుకున్న పనులు సాధ్యమవుతాయి. సంక్రాంతి పండుగ రోజున సూర్యోదయానికి ముందే నిద్రలేచి స్నానం చేసి సూర్యోదయం తర్వాత సూర్యునికి అర్ఘ్యం సమర్పించాలి. అంతేకాకుండా ఇంట్లో కూడా పూజ చేసి బియ్యం పెసలు కలిపి పొంగలి చేసి దేవుడికి నైవేద్యంగా పెట్టాలి. ఇక సంక్రాంతి పండుగ రోజున చేసే దాన ధర్మాలకు చాలా విశిష్టత ఉంది. ఈ రోజు నల్ల నువ్వులను దానం చేయడం చాలా శుభప్రదం. సంక్రాంతి రోజున నల్ల నువ్వులు దానం చేయడం వల్ల శనిదేవుడు అనుగ్రహం లభిస్తుంది. దీంతో మనపై ఉన్న చెడు దృష్టి తొలగిపోయి సిరి సంపదలు కలుగుతాయి. సంక్రాంతి రోజున మీ ఇంటి ముందు రథం రూపంలో ఉన్నటువంటి ముగ్గు వేసుకున్నట్లయితే శ్రీ మహావిష్ణువు మీ ఇంటికి తరలి వస్తాడని చెప్పి ప్రత్యక్ష నారాయణుడు అయినటువంటి సూర్య భగవానుడి ఆశీస్సులు లభిస్తాయని చెప్పి పండితులు చెబుతున్నారు. మకర సంక్రాంతి పండుగ రోజున చేయాల్సినవి మాత్రమే కాదు, చేయకూడని పనులు కూడా ఉన్నాయి. సంక్రాంతి రోజు సాత్విక ఆహారాన్ని మాత్రమే తీసుకోవాలి. మాంసాహారం తినడం మానుకోవాలి. మద్యం సేవించకూడదు. మకర సంక్రాంతి రోజున స్నానం చేయకుండా ఆహారం తీసుకోకూడదు.
మకర సంక్రాంతి వంటి పర్వదినాన ఎవరితోనూ అనవసరంగా వాదనలకు దిగకూడదు, కోపాన్ని తెచ్చుకోకూడదు. ఇలా చేయడం వల్ల మీపై ప్రతికూల ప్రభావం పెరుగుతుంది. దీనివల్ల మీ ఎదుగుదలకు అడ్డంకులు ఏర్పడతాయి. కాబట్టి సరదాల సంక్రాంతి రోజున ఎక్కువ సమయం సంతోషంగా గడపండి. ఎవరితోనూ చెడుగా మాట్లాడొద్దు. వీలైనంత మేరకు చాలా ప్రశాంతంగా ఉండాలి. ఇలా చేయడం వల్ల మీరు శుభ ఫలితాలను పొందవచ్చు. మకర సంక్రాంతి అంటేనే ప్రకృతి పండుగ. ఈరోజు పంట చేతికి రావడంతో ప్రకృతి పశువులకు కృతజ్ఞతలు చెబుతూ వాటికి పసుపు కుంకుమ అందిస్తాం. అలాంటప్పుడు చెట్లు నరికేయడం లాంటి ప్రకృతి విరుద్ధమైన పనులు చేయవద్దు. ఇప్పటికే తాగే నీళ్లు కొనుక్కుంటున్న మనం కరోనా సమయంలో గాలి కూడా కొనుక్కుంటున్నాం. అందుకే చెట్లను దైవ స్వరూపంగా భావించి ప్రాణవాయువు అందించే వాటిని మనం కాపాడుకుంటూ ఉండాలి. ఈ వీడియోకు ఒక లైక్ కొట్టి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.